Hi friends, welcome back to our channel INB jobs info. Friends, రైల్వేలో పారామెడికల్ కేటగిరీ ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి good news. Railway recruitment board నుండి పారామెడికల్ కేటగిరీ ఉద్యోగాల భర్తీకి షార్ట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ షార్ట్ నోటిఫికేషన్లో మొత్తం ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఏ పోస్టులు ఎన్నెన్ని భర్తీ చేస్తున్నారు, ఈ ఉద్యోగాలకి ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి, ఇనీషియల్గా పే స్కేల్ ఎంత ఉంటుంది, ఏజ్ ఎంత ఉండాలి, వీటితో పాటుగా మరికొన్ని డీటెయిల్స్ అన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇలాంటి జాబ్స్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకూడదు అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రస్తుతం నేను చెప్తున్న షార్ట్ నోటిఫికేషన్ మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే మీరు మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో ఎంతవరకు జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. అక్కడ రెగ్యులర్గా చాలా రకాల ఉద్యోగ సమాచారం అనేది నేను షేర్ చేస్తున్నాను. అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ఇక తాజాగా రిలీజ్ చేసినటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే ఈ అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకి తర్వాత వెబ్సైట్లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు కంప్లీట్ నోటిఫికేషన్ అయితే మీకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనకి షార్ట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఎంప్లాయ్మెంట్ న్యూస్లో దీన్ని పబ్లిష్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం రిలీజ్ చేసినటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా పారామెడికల్ కేటగిరీ ఉద్యోగాల భర్తీకి అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి విడుదల చేసినటువంటి ఈ సంవత్సరం నాలుగవ నోటిఫికేషన్ అయితే ఇదే. ఇప్పటికీ 3 నోటిఫికేషన్స్ అనేవి రిక్రూట్మెంట్ బోర్డు నుంచి విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్స్ అన్నీ విడుదలైనప్పుడు కూడా ఇలాగే షార్ట్ నోటీస్ అనేది ముందుగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే పారామెడికల్ కేటగిరీ పోస్టులకు సంబంధించి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఆగస్టు 17వ తేదీ నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. సెప్టెంబర్ 16 వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి సమయం అయితే ఇస్తారు. దాదాపుగా 30 రోజుల సమయం అనేది అప్లై చేయడానికి ఉంటుందన్నమాట. అయితే ప్రస్తుతం రిలీజ్ చేస్తున్నటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 1376 వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఈ 1376 పోస్టుల్లో చాలామంది ఎదురు చూస్తున్నటువంటి నర్సింగ్ జాబ్స్ కూడా ఉన్నాయి. నర్సింగ్ సూపరింటెండెంట్ అనేటువంటి పోస్టులు అనేవి అత్యధికంగా 713 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా డైటీషియన్ పోస్టులు అనేవి 5 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్ పోస్టులు 4 ఉన్నాయి. క్లినికల్ సైకాలజిస్ట్ పోస్టులు 7 ఉన్నాయి. డెంటల్ హైజినిస్ట్ పోస్టులు 3 ఉన్నాయి. డయాలసిస్ టెక్నీషియన్ పోస్టులు 20 ఉన్నాయి. హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్ పోస్టులు 126 ఉన్నాయి. ల్యాబొరేటరీ సూపరింటెండెంట్ గ్రేడ్ 3 పోస్టులు 27 ఉన్నాయి. అలాగే పెర్ఫ్యూజనిస్ట్ పోస్టులు 2 ఉన్నాయి. ఫిజియోథెరపిస్ట్ గ్రేడ్ 2 పోస్టులు అనేవి 20 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ఆక్యుపేషనల్ థెరపిస్ట్ అనే వేకెన్సీస్ అనేవి 2 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే క్యాత్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ పోస్టులు కూడా 2 ఉన్నాయి. ఫార్మసిస్ట్ పోస్టులు అనేవి 246 వేకెన్సీస్ ఉన్నాయి. రేడియోగ్రాఫర్ ఎక్స్రే టెక్నీషియన్ పోస్టులు 64 వేకెన్సీస్ ఉన్నాయి. స్పీచ్ థెరపిస్ట్ ఒకే ఒక వేకెన్సీ ఉంది. కార్డియాక్ టెక్నీషియన్ పోస్టులు 4 ఉన్నాయి. అలాగే ఆప్టోమెట్రిస్ట్ వేకెన్సీస్ కూడా ఒక 4 అయితే ఉండడం జరిగింది. ఇక ఈసీజీ టెక్నీషియన్ పోస్టులు 13, ల్యాబొరేటరీ అసిస్టెంట్ గ్రేడ్ 2 చూసుకుంటే 94, ఫీల్డ్ వర్కర్ పోస్టులు అనేవి 19 అయితే ఉన్నాయి. టోటల్గా 1376 పోస్టులు అయితే ఉన్నాయి. వీటిల్లో ఏజ్ అనేది కనీసం 18 సంవత్సరాలు అయితే కొన్ని పోస్టులకు ఉండాలి. కొన్ని పోస్టులకి 20, మరికొన్ని పోస్టులకు 21 నుంచి కూడా ఏజ్ ఎలిజిబిలిటీ అయితే ఉంది. ఉదాహరణకు నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్ట్కి 20 నుంచి 43 సంవత్సరాల వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారు. ఇది 43 కాకపోవచ్చు, 33 ఏమో చూడాల్సి ఉంటుంది. 43 33 అనేది మనకి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే చూడాలి. అలాగే డైటీషియన్ చూస్తే 18 నుంచి 36 సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్ పోస్టులకి 21 నుంచి 33, క్లినికల్ సైకాలజిస్ట్ 18 నుంచి 36, డెంటల్ హైజినిస్ట్ కూడా 18 నుంచి 36, డయాలసిస్ టెక్నీషియన్కి 20 నుంచి 36, హెల్త్ మలేరియా ఇన్స్పెక్టర్ మరియు ల్యాబొరేటరీ సూపరింటెండెంట్కి 18 నుంచి 36, పెర్ఫ్యూజనిస్ట్కి 21 నుంచి 43, అలాగే physiotherapist grade 2, occupational therapist, అలాగే క్యాత్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ వంటి వాటికి 18 నుంచి 36 సంవత్సరాలు. అదేవిధంగా మనం చూస్తే ఫార్మసిస్ట్ గ్రేడ్ 2కి 20 నుంచి 38 సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. అలాగే ల్యాబొరేటరీ అసిస్టెంట్కి కూడా 18 నుంచి 36, ఆప్టోమెట్రిస్ట్కి, కార్డియాక్ టెక్నిస్కి, స్పీచ్ థెరపిస్ట్కి కూడా 18 నుంచి 36 సంవత్సరాలు, ఫీల్డ్ వర్కర్కి 18 నుంచి 33 సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. ఈ విధంగా ఏజ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఏ పే స్కేల్ ప్రకారం శాలరీ ఉంటుందనేది కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. నర్సింగ్ సూపరింటెండెంట్ జాబ్కి 44,900 రూపాయల ఇనీషియల్ పే స్కేల్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఫార్మసిస్ట్కి 29,200 రూపాయల ఇనీషియల్ పే స్కేల్ అయితే ఉంటుంది. మరికొన్ని రకాల పోస్టులకి 35,400 రూపాయల నుంచి ఇనీషియల్ పే స్కేల్ అయితే ఉంటుంది. ఫీల్డ్ వర్కర్ జాబ్కి 19,900 రూపాయల ఇనీషియల్ పే స్కేల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఏజ్ ఆల్రెడీ మనం చెప్పుకున్నామో మనకి కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ వల్ల 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కలిపి ఇక్కడ మనకి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అంటే OBC candidates, SC ST candidates, PWD క్యాండిడేట్స్కి ఆల్రెడీ గవర్నమెంటు ప్రతి నోటిఫికేషన్లో కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇస్తుంది, అది కూడా వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైనట్లయితే 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులైతే 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ అయినట్లయితే 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్రభుత్వ నిబంధనల ప్రకారం వర్తిస్తుంది. ఈ ఏజ్ అనేది జనవరి 1, 2025 నాటికి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పోస్టులకు సంబంధించి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్తో పాటుగా మరికొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఫుల్ నోటిఫికేషన్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి అప్లై చేసినటువంటి అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహించి అందులో వచ్చిన మార్కుల మెరిట్ను ఆధారంగా చేసుకుని ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి అప్లై చేసేటప్పుడు కొంత ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది. అన్ని నోటిఫికేషన్స్లో ఇచ్చిన ఫీజు లాగానే ఇక్కడ కూడా మనకి ఫీజు అయితే ఉంటుంది. ఎవరైతే SC, ST, ex service man candidates, అలాగే PWD candidates, female candidates, transgender, minorities or economically backward classes ఉంటారో ఈ కేటగిరీ అభ్యర్థులందరికీ కూడా 250 రూపాయల ఫీజు అయితే ఉంటుంది. సిబిటి ఎగ్జామ్ రాసిన తర్వాత వీళ్ళు బ్యాంక్ ఛార్జెస్ మినహాయించి మిగతా ఫీజు అంతా కూడా ఈ అభ్యర్థులకు కంప్లీట్గా రిఫండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ కేటగిరీ అభ్యర్థులు కాకుండా మిగతా కేటగిరీ అభ్యర్థులకు 500 రూపాయల ఫీజు అయితే ఉంటుంది. 400 రూపాయల ఫీజు అనేది రిఫండ్ చేస్తారు సిబిటి ఎగ్జామ్ అనేది రాసిన తర్వాత. ఈ విధంగా ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఫీజు కూడా రిఫండ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకి ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. అఫీషియల్ ఆర్ఆర్బీలకు చెందినటువంటి, అంటే అన్ని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఏ ఏ రిక్రూట్మెంట్ బోర్డ్స్లో ఈ వేకెన్సీస్ ఉన్నాయనేది మనకి వాటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ బోర్డ్ నేమ్స్ అయితే ఇక్కడ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఈ విధంగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి తాజాగా పారామెడికల్ కేటగిరీ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో చాలామంది ఎదురు చూసే వేకెన్సీస్ కూడా ఉన్నాయి. నర్సింగ్ సూపరింటెండెంట్ జాబ్స్ కూడా 713 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఆగస్టు 17వ తేదీ నుంచి సెప్టెంబర్ 16వ తేదీ వరకు కూడా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్స్లో అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. మీకు కంప్లీట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత మన ఛానల్లో కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేస్తూ వీడియో కూడా అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. మీరు దానికోసం ఎదురు చూస్తున్నట్లయితే కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత నేను కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్పి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. దానికోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.